హాయ్ అండి, మనం ఈ కార్తీక మాసంలో పువ్వొత్తులను వెలిగిస్తూ ఉంటాం కదా, గుడి దగ్గర, తులసి కోట దగ్గర, ఇంటి దగ్గర కూడా. అవి సులువుగా ఏ విధంగా చేసుకోవచ్చు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా ఇట్లాగా మనకి పత్తి దొరుకుతుందండి. దూది అనేది పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతుంది. ఆ ప్యాకెట్ ఇట్లా తెచ్చుకుని ఈ విధంగా మనం శివుడికి విభూతి పెట్టుకుంటాం కదా, ఆ విభూతిని కూడా తెచ్చుకుంటే మనం ఒత్తులు ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ముందుగా కొంచెం దూది తీసుకుని ఆ విభూతిని కొంచెం చేతికి రాసుకుని ఈ విధంగా దూదికి మూడు వైపులా ఈ విధంగా కొంచెం పూసలాగా తీసుకోవాలి. ఈ విధంగా మూడు పూసలుగా తీసుకున్న తర్వాత ఈ మూడు పూసల్ని కూడా మనం కలిపేస్తే ఈజీగా మనకి పువ్వొత్తి అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా పువ్వొత్తి ఈజీగా మనమే ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు చేసేసుకోవచ్చు. ఈ పువ్వొత్తులను చేసుకున్నప్పుడు కొంచెం దేవుణ్ణి ఓం నమ శివాయ అంటూ ధ్యానం చేసుకుంటూ చేసుకుంటే చాలా మంచిది. వీలైన వాళ్ళందరూ కూడా చక్కగా సులువుగా ఈ విధంగా చేసుకోండి. మనం ఈ విధంగా ఇంట్లో ఎన్ని పువ్వొత్తులైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంకో మెథడ్ కూడా చూపిస్తాను. ఇది ఒకటి. ఇలా వీలైన వాళ్ళు ఈ విధంగా చూసుకో చేసుకోండి. అదేవిధంగా ఇంకో మెథడ్ కూడా చూపిస్తాను. మీకు అర్థం అవడం కోసం ఇంకో ఒత్తిని కూడా తయారు చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా మనం చక్కగా ఈజీగా పువ్వొత్తులు ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఈ మూడు పూసల్ని కలిపేటప్పుడు మనకి ఒత్తికి ఇంకా కొంచెం దూదిని కూడా అడ్జస్ట్ చేసుకుని కొంచెం పొడవుగా కూడా చేసుకోవచ్చండి. దీనికి కొంచెం దూదిని అటాచ్ చేసుకుంటే ఒత్తు అనేది ఇంకా పొడవుగా కూడా వస్తుంది. మనం ఈజీగా పువ్వొత్తిని వెలిగించుకోవడానికి కూడా సులువుగా ఉంటుంది. ఇది చాలా ఈజీ మెథడ్ అండి. చక్కగా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం ఈ విధంగా దూదిని అటాచ్ చేసుకుంటే మనకి కాడ అనేది పొడవుగా వస్తుంది. అప్పుడు మనం వెలిగించుకోవడం కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం పువ్వొత్తుల్ని చక్కగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఎన్ని పువ్వొత్తులనైనా మనం చక్కగా ఇలా రెడీ చేసేసుకుని అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసేసుకుని తడిపి పెట్టుకుంటే మనం ఎప్పుడు వెలిగించుకోవాలనుకుంటే అప్పుడు సులభంగా చక్కగా గుళ్ళో వెలిగించేసుకోవచ్చు. ఇది రెండో మెథడ్ అండి. ఈ విధంగా కొంచెం దూదిని చేసుకుని కొంచెం ఈ విధంగా లాగి ఈ విధంగా తిప్పేసుకోవడమే. కొంచెం దీనికి కూడా కొంచెం దూది అనేది అటాచ్ చేసుకోవచ్చు మనకి పొడవుగా ఒత్తి కావాలనుకుంటే. ఈ విధంగా ఈ రెండు విధాలలో ఏ విధంగా మీకు ఈజీగా అనిపిస్తుందో ఆ విధంగా చక్కగా మనం పువ్వొత్తుల్ని రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అదేవిధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఏ విధంగా రెడీ చేసుకోవాలో నేను వీడియో చేశాను, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు నచ్చిన వాళ్ళు అది కూడా వీడియో కూడా చూడండి.
ఈ ఒత్తులు మనకి మార్కెట్లో కూడా దొరుకుతాయి. కానీ ఈ విధంగా మనం ఇంట్లో తయారు చేసుకుంటే నూనె, ఆయిల్ తక్కువ పడుతుంది. మనం స్వయంగా చేసుకుంటాం కాబట్టి సాటిస్ఫాక్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. చక్కగా దేవుణ్ణి స్మరించుకుంటూ చేసుకుంటే కూడా మనకి ఎక్కువగా కూడా పుణ్యం వస్తుంది. Thank you for watching.